कमिश्नर को बोले तो
సరే.
నా పేరు కృష్ణ. మేము సంవత్సరం నుంచి ఇక్కడ ఉన్నాం.
उन्हें क्या बोल रहा है, हमें भी वॉच करना आता है उसका।
మనుషులు వస్తూ ఉంటే అంతా క్లీన్ అవుతుంది.
बोले सर अब हम क्या बोल सकते हैं?
మనుషులు వస్తుంటే ఎవరింట్లో కూడా వాళ్ళు క్లీన్ పెట్టుకుంటే అంతా నీట్గా ఉంటుంది, అంతే.
ఇంతకుముందు ఎవరైనా కలెక్టర్, సబ్ కలెక్టర్ కానీ ఎమ్మెల్యే కానీ వచ్చిపోయినారా?
हाँ ना,
వాళ్ళు వచ్చి పోతారు, చూసుకుంటారు, చెప్తారు అందరు రాండి అని కలిసి.
హ్మ్.
बीच मालूम हुआ मुझे भी मालूम नहीं, 2:30 बजे मालूम हुआ मुझे।
మళ్ళీ ఎవరు రాలేకుంటే వాళ్ళు ఏం చేస్తారు?
హ్మ్.
నీళ్ళ సౌకర్యం ఒక రోజు ఇడిచి ఒక రోజు కుళాయిలు వస్తాయి.
नमाज पढ़ो घर को आया उन्हें करो।
హ్మ్.
కరెంటు మన టౌన్లో ఎట్లుంటుంది అట్లే కరెంటు ఉంటుంది. ఇంకా కరెంటు పోయేదంటే ఏవో ఏమైనా పని ఉంటేనే ఏడన్నా కరెంటు పోతుంది.
హ్మ్. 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 రాత్రిపూట?
రాత్రిపూట మొత్తం కరెంటు ఉంటుంది.
హ్మ్.
బజార్ లైట్లు అన్నిట్లో ఏడాడు మనుషులు ఉండారు, ఆడాడు లైట్లు వేసినారు.
ఇవేమి ఇబ్బంది లేదు కరెంట్‌తో.
ఏమి ఇబ్బంది లేదు.
నీళ్ళు?
నీళ్ళు ఒక రోజు ఇడిచి ఒక రోజు వస్తుంది నీళ్ళు, మంచి నీళ్ళు తాగేకి.
మంచినీళ్ళు. హ్మ్. డ్రైనేజ్ బాగుందంతా?
డ్రైనేజ్ ఇప్పుడు వరకు అంతా బాగుంటుంది, మనుషులు వచ్చాక తెలిసేది.
హ్మ్.
గడ్డి ఉండదు, గడ్డి ఉండదు అంటే గడ్డి ఉండదంటే మనం ఇంట్లో ఉంటే కదా, మనం సంసారం చేస్తుంటే మన ఇంటి ముందర మనకు క్లీన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో ఒకసారి వచ్చి కలిసి పోయేది చూసుకుంటే ఏడ గడ్డి క్లీన్ ఉంటుంది.
హ్మ్.
మనుషులు ఉంటే అంతా క్లీన్ ఉంటుంది. మనుషులు లేకున్నప్పుడే ఆడ క్లీన్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు కానీ ఒక ఇంట్లో ఉంటారు, ఒక నెల 2 నెలలు ఊరు ఇడిచిపోతారు అనుకో, ఏదైనా పని కూడా మీ ఇల్లు ఎట్లా ఉంటుంది?
హ్మ్.
సేమ్ ఇది కానీ అట్లే. ఇంకా మనుషులు మనం ఉంటేనే మన ఇంట్లో ముందర కానీ మనకి కానీ అందరికీ బాగుంటుంది.
హ్మ్.
ఎవరు లేరు ఎవరు లేరు అంటే ఎవరు లేకుండా ఇది ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. ఎన్ని రోజులు మీరు వచ్చేది?
సంవత్సరం అవుతుంది.
యా బ్లాక్‌లో ఉన్నారు?
32 బ్లాక్లను, 31 బ్లాక్లను, 32 పక్కన 31.
హ్మ్. ఎంతమంది ఉన్నారు మొత్తం ఇక్కడ?
ఇక్కడంతా 150 దగ్గర ఉండారు అంటుండారు.
హ్మ్.
మామూలు ఆదివారం వస్తుంటారు పోతుంటారు,
హ్మ్.
ఆదివారం వస్తారు పోతారు, అంతేగాని మొత్తం 150 ఇళ్ళ వరకు ఇప్పుడు జమ అయిండారు.
హ్మ్. హ్మ్.
నువ్వు వీళ్ళు వచ్చి కలిసి ఏమంటుంటారంటే జనాలు వచ్చేకి నేను స్కూల్ ఉండాలి పిల్లలకి అంటుండారు. ఎందుకంటే అక్కడొక్కడోళ్ళకు వచ్చినవి ఒక్కొక్క గేర్లను ఒక్కొక్కతన ఒక్కొక్కతను చదువుకున్న వాళ్ళకి అనుకూలం ఉన్నట్లు స్కూల్ కాడ చేరించుంటారు. ఇప్పుడు ఇది ఏదైనా ఒక స్కూల్ అయితే అందరూ వస్తారు.
హ్మ్.
వచ్చి కాసి ఎందుకు స్కూల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు పెద్దవాళ్ళు పనులకు పోయినా కానీ పిల్లలు స్కూల్కి పోతారు, ఇళ్ళ కాడ వచ్చి ఆడుకుంటారు.
హ్మ్.
ఇంకా హాస్పిటల్ అంటే మామూలు ఎక్కడ పల్లెటూరు నుంచి కానీ టౌన్లోకి వస్తారు హాస్పిటల్కి. ఆర్ఎంపీ డాక్టర్ ఈడే ఉన్నాడు.
హ్మ్.
ఏదైనా జడ్డు గిడ్డు అయినా పోతారు, ఆర్ఎంపీ డాక్టర్ చూసుకుంటారు, వస్తారు.
ఇంకా అన్నీ సరిపోయినాయి, బాగానే ఉన్నాయి.
అంతా బాగుండదు.
వసతులు బాగున్నాయి.